chandrababu naidu లాంటి స్వార్థపరుడు చేతిలో పడి తెలుగుదేశం పార్టీ విలువలను కోల్పోయిందని తెలుగు అకాడమీ చైర్పర్సన్ లక్ష్మీ పార్వతి అన్నారు. పనికిమాలిన లోకేష్ కోసం కోట్లు ఖర్చు పెట్టి భాష నేర్పించినా అయినా అతనిలో మార్పు రాలేదని ఎద్దేవా చేశారు. కనీసం తూ అంటే తా అని కూడా పలకలేని పరిస్థితిలో ఉన్నాడన్నారు. అంతకుముందే నయం కా అనమంటే కీ అంటున్నారని ప్రజలు నవ్వుకుంటున్నారని లోకేష్పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. టీడీపీని నందమూరి కుటుంబంలో పుట్టిన కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్లు సమర్థవంతులు, విద్యావంతులని వారికి పార్టీ పగ్గాలు అప్పగించాలన్నారు.
వస్తే వీళ్ళందరినీ కూడా చంపేసి నరికేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరినీ చేస్తారా అంటే ఒక హంతకుల్లాగా మీరు మాట్లాడుతున్నారు, ఒక హంతకుల్లాగా బిహేవ్ చేస్తామని చెప్తున్నారు. నిజమైనటువంటి రూలర్స్ ఈ విధంగా తన సహనాన్ని కోల్పోయి ఇష్టం వచ్చినట్టుగా ఇటువంటి భాషను ఉపయోగిస్తే ప్రజల్లో మీ మీద ఎటువంటి ఆలోచనలు వస్తాయనేది కూడా ఆలోచించలేని పరిస్థితులు. ఎందుకంటే అంతగా దిగజారిపోయింది తెలుగుదేశం పార్టీ. ఎన్టీఆర్ గారి టైంలో ఉండే దాని ప్రాభవం తగ్గిపోయింది. ఒక స్వార్థపరుడైన chandrababu naidu చేతిలో పడి దాని విలువలు కోల్పోయింది పూర్తిగా. ఈ రోజున్న తెలుగుదేశం chandrababu మార్కు తెలుగుదేశం తప్ప. అందుకే I hate this Telugu Desam party. నాకు చాలా అసహ్యం కలుగుతూ ఉంది చూస్తే. పా పార్టీ అంటే పార్టీ ఏం చేస్తుంది, అతని చేతిలో ఉన్న తెలుగుదేశం పార్టీ. అందువలన అతని భజన చేసుకునే వాళ్ళకి అదంతా ఏదో గొప్పగా అనిపించవచ్చు. కానీ నేను ఒకటే అంటాను, నువ్వు ఆయన నుంచి లాక్కున్నావు. మరి నిజం చెప్పాలంటే ఎన్టీఆర్ వారసత్వ ప్రకారంగా చూస్తే ఈరోజు నీ వారసుడు నువ్వు ఏదో పెద్ద ప్రకటన చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఏమీ లేని వాడిని తీసుకొచ్చి ఏదో ఉందని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నావు. అట్లాంటి పనికిమాలిన వాడి కోసం లక్షల లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ క్లాసులు పెట్టావు, భాష నేర్పించడానికి ప్రయత్నం చేసావు. అయినా కూడా వాడు తూ అంటే తా కూడా రా పలకలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అంతకుముందే నయం కానేవాడు ఇప్పుడు కీ అంటున్నాడు అంటున్నారు విన్నవాళ్ళు, ఇంకేం లేదు. అట్లాంటి వాడి కోసమేమో నువ్వు నీ రాజకీయ వారు నారా వారసత్వం కోసం తెగ తపన పడుతూ ఉన్నావు. కానీ పాపం అంతమంది బిడ్డలను కన్నటువంటి ఎన్టీఆర్ గారు, ఆయన వారసులు ఇంకా ఉన్నారు. కొన్ని ఆయన వా కొడుకుల్లో అంత ముందుకు రాకపోతే ఆయన మనవలు ఉన్నారు, బాగా సమర్థులైనటువంటి వాళ్ళు, బ్రహ్మాండంగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. హరికృష్ణ కొడుకు ఎంత బాగా కళ్యాణ్ రాము చాలా పిట్స్ బిలానీలో చదువుకున్న వ్యక్తి ఆ అబ్బాయి. అలాగే ఇక ఎన్టీఆర్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, సినిమాల్లో ఎంత బాగా రాణిస్తున్నాడు అందరం చూస్తూ ఉన్నాం.